నమస్కారం, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
కడపలో అట్టహాసంగా ప్రారంభమైన రాష్ట్ర మహానాడు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా తరలివచ్చిన తెలుగు తమ్ముళ్లు. అత్యంత వైభవంగా కొనసాగుతున్న కామాక్షితాయి బ్రహ్మోత్సవాలు, రమణీయంగా సాగిన స్వామి అమ్మవారి కళ్యాణ మహోత్సవం. త్వరలోనే కాకాని కడిగిన ముత్యంలా బయటకు వస్తారని ధీమా వ్యక్తం చేసిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి మాజీ మంత్రి కారుమూరితో కలిసి కాకాని కుటుంబ సభ్యుల్ని పరామర్శ. కన్నుల పండుగగా కామాక్షితాయి అమ్మవారి తెప్పోత్సవం, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసిన వేమిరెడ్డి దంపతులు. మహానాడు ఒక్క టీడీపీదే కాదని యావత్ రాష్ట్ర ప్రజానికానిదన్న అబ్దుల్ అజీజ్ ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపు.
టీడీపీ మహానాడు కార్యక్రమం కడప జిల్లాలో అట్టహాసంగా జరుగుతోంది. 3 రోజుల పాటు జరగనున్న మహానాడు తొలి రోజు కార్యక్రమాన్ని టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తెలుగు తమ్ముళ్లు భారీగా తరలివచ్చారు.
కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. తొలి రోజు కార్యక్రమాన్ని టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహిస్తున్నారు. మహానాడులో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ జెండాని రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్, టీడీపీ శ్రేణులు ఆవిష్కరించారు.
శ్రీ కామాక్షి తాయి అమ్మవారి తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిలు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రపంచంలో 5 ప్రసిద్ధ అమ్మని ఆలయాల్లో ఒకటైన ప్రముఖ పుణ్యక్షేత్రం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి తెప్పోత్సవం సోమవారం రాత్రి వైభవంగా జరిగింది. కార్యక్రమాన్ని తిలకించడానికి రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చారు. తొలుత హారతి కార్యక్రమాలు నిర్వహించి పరిమళ పుష్పాలు, విద్యుత్ దీపాలంకరణలతో అందంగా ముస్తాబు చేసిన తెప్పలో కొలువుదీర్చారు. తెప్పోత్సవంలో విహరించిన స్వామి అమ్మవార్లను భక్తులు దర్శించుకుని తరించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెప్పోత్సవంలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని పూజలు చేశారు. ముందుగా ఆలయ అర్చకులు వేమిరెడ్డి దంపతులకు ఘనస్వాగతం పలికారు.
త్వరలోనే కాకాని గోవర్ధన్ రెడ్డి కడిగిన ముత్యంలా బయటకు వస్తారని YCP city incharge MLC Parvathareddy తెలిపారు. ఆయన మాజీ మంత్రి కాకుమూరి నాగేశ్వరరావుతో కలిసి కాకాని కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ధైర్యం చెప్పారు.
నెల్లూరు డైకాస్ రోడ్లో ఉన్నటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసంలో కుటుంబ సభ్యుల్ని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుతో కలిసి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy పరామర్శించారు. కాకానీపై ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులు అవేవీ నిలవవని, త్వరలోనే ఆయన కడిగిన ముత్యంలా బయటకు వస్తారని సూచించారు. మీరందరూ ధైర్యంగా ఉండాలని కుటుంబ సభ్యులకి సూచించారు. గోవర్ధన్ రెడ్డికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం మాజీ మంత్రి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి, 3, 4, 5, 11 డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గోవర్ధన్ రెడ్డి గారిని చాలా మంచి మనిషి, ఎప్పుడూ కూడా ప్రజలతో మమేకమై ఉండే మనిషి. నియోజకవర్గం జిల్లాలో ప్రజలందరితోటి వాళ్ళ కష్టాలతోటి వాళ్ళని అన్ని కూడా మంచి పనులు చేసే విధంగా ఎప్పుడు కూడా ప్రజాసేవకుడిగా ఉండే విధంగా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా వాళ్ళు చెప్పిన సూపర్ 6 ని గాలి కొదిలేసి ప్రజా పనుల్ని మర్చిపోయి ఓన్లీ రెడ్ బుక్ సిద్ధాంతంతో అరెస్టులు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది పార్టీ 1 నోటీస్ ఇస్తే సరిపోయే దాన్ని ఇంత దారుణాతి దారుణంగా మరి ఘోరంగా కక్షపూరితంగా మరి గోవర్ధన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఇక్కడ బాగా వాగ్దాటి వినిపిస్తూ ముందుకెళ్తున్న వ్యక్తి కాబట్టి ఇతన్ని లోపలేయాలనే ఉద్దేశం మీద మరి కుట్రపూరితంగా ఈ కూటమి ప్రభుత్వం మరి ఈ చర్య తీసుకుంటాం చాలా దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి అన్ని చేసుకుంటా పోతా ఉంటే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన కాంటించి పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటు వేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని అందరికీ చేయాలనే తపనతో చేసిన వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో. మరి ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి సూపర్ 6 లేవు, ఏ పథకాలు లేవు, ఏ పనులు లేవు, కానీ మాత్రం అరెస్టులు, రెడ్ బుక్ సిద్ధాంతాన్ని పాటిస్తూ ప్రజల్ని హింసిస్తూ మరి నాయకత్వాన్ని లేకుండా చేయాలనే దురుద్దేశంతో మరి వాళ్ళు ఇలాంటి పనులు చేసుకుంటా పోతే మాత్రం రాబోయే రోజుల్లో కూడా ఇదే మళ్ళీ పునరావృతాలు అవుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే అందరూ కూడా దాచుకో దోచుకో పంచుకునే రకంలో పనిచేస్తా ఉన్నారు. ప్రతిదీ కూడా ప్రజలకి అందరికీ తెలుసున్నట్టే చేస్తున్నారు వాళ్ళు. మరి రేపొద్దున్న వాళ్ళు ఎటువంటి చవి చూడాలో ఒకసారి గమనించాలని, ఇప్పటికైనా సరే ఇటువంటి మానుకుని ప్రజలకి ఏం చేయాలి, ప్రజలకి ఏం పనులు చేయాలి, మనం ఏం వాగ్దానం చేశాం, ఏ రకంగా వాళ్ళ విలువల్ని కాపాడుకుంటూ వాళ్ళకి నెరవేర్చాలనేది దానితోటి ముందుకెళ్లాలని, అంతేకాని ఇలాంటి కక్షపూరితంగా వ్యవహరిస్తూ దుర్మార్గంగా వ్యవహరిస్తే మాత్రం ప్రజలు క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గోవర్ధన్ రెడ్డి గారి మీద ఇప్పుడు నైనా సరే అలాంటి కార్యక్రమాలు చేయకుండా మీ ప్రజాసేవ చేసుకుంటానికి, ప్రజలకు మంచి చేయడానికి మీరు చూసుకోవాలని చెప్పి తెలియజేస్తాను. అలాగే గోవర్ధన్ రెడ్డి గారికి, గోవర్ధన్ రెడ్డి గారి ఫ్యామిలీకి, మరి ఇక్కడ అందరికీ కూడా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మేము అందరం కూడా అండగా ఉంటామని, అన్ని విధాలా వాళ్ళకి పూర్తిగా సహకరిస్తామని చెప్పి ఆయనకి ఎప్పుడు కూడా మేము అండదండలుగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఇటువంటి మానుకుని ప్రజాసేవ చేసుకునే విధంగా ముందుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ప్రజారోగ్యంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నాయని master of yoga trainer Gopalakrishna తెలిపారు.
కాళహస్తి మండలం అక్కుర్తి గ్రామంలోని హైస్కూల్ మైదానంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీకాళహస్తి మండలం అక్కుర్తి గ్రామంలోని హైస్కూల్ మైదానంలో యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో PET master, master of yoga trainer Gopalakrishna, గ్రామ పంచాయతీ హెల్పర్ ఎడ్యుకేషన్ లీలా హనుమంతరావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు యోగాసనాలు చేసి యోగాంధ్రపై అవగాహన కల్పించారు. అనంతరం master of yoga trainer Gopalakrishna N3 news తో మాట్లాడారు. ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యంతోనే ఉండాలన్న లక్ష్యంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాయని చెప్పారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగాసనాలు వేయాలన్నారు. కార్యక్రమంలో గ్రామాల సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఒక భారీ స్థాయిలో నిర్వహించాలని, ఈ యోగాసనాల వల్ల కలిగేటువంటి బెనిఫిట్స్ మారుమూల ఉండేటువంటి గ్రామంలో ఉండేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి దీని యొక్క బెనిఫిట్స్ చేరాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించింది. దీనిలో భాగంగాను మొట్టమొదటిగా మాస్టర్ ట్రైనర్స్ ని మండల స్థాయిలో ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే అన్ని మండలాల్లో ఉండేటువంటి మాస్టర్ ట్రైనీస్ ని తీసుకొని వచ్చి కన్సర్న్ మున్సిపల్ ఆఫీసులలో గత 3 రోజులుగా, అంటే శని, ఆది, సోమవారాల్లో 3 రోజులుగా ఒక రోజుకి 3 సెషన్ల పాటు అంతర్జాతీయ స్థాయిలో ఉండేటువంటి యోగా గురువుల దగ్గర మాకు ట్రైనింగ్ సెషన్స్ ఇప్పించడం జరిగింది. ఆ ట్రైనింగ్స్ మాకు ఎంతగానో ఉపయోగపడినాయి. ఎంతో నాలెడ్జ్ మేము గెయిన్ చేసినాం. అదే నాలెడ్జ్ తో, అదే స్ఫూర్తితో ఈ రోజు నుంచి గ్రామ పరిధిలో జరిగేటువంటి
శ్రీ మల్లికార్జున స్వామి సమేత శ్రీ కామాక్షితాయి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం కమనీయంగా జరిగింది.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత శ్రీ కామాక్షితాయి బ్రహ్మోత్సవాలలో భాగంగా కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. కన్నుల పండుగ సాగిన కళ్యాణోత్సవానికి భక్తులు భారీగా తరలిరావడంతో ఆలయ పరిసరాలు కిటకిటలాడాయి. శివనామ స్మరణలతో జొన్నవాడ మారుమ్రోగింది. అమ్మవారి భక్తురాలు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితులు ఆశీర్వదించి ఎమ్మెల్యేకు తీర్థప్రసాదాలు అందజేశారు.
కడపలో జరిగే మహానాడుకి టీడీపీ ముఖ్య నేతలు పయనమయ్యారు. సంగం హైవే నుంచి కార్లలో పెద్ద ఎత్తున కడపకు బయలుదేరి వెళ్లారు.
నెల్లూరు జిల్లా సంగం మండలం నుండి టీడీపీ ముఖ్య నేతలు కడపలో నేటి నుండి జరిగే పసుపు పండుగకు తరలి వెళ్లారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు భారీ నినాదాలతో సంగం హైవే నుండి కార్లలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు కడప మహానాడుకి బయలుదేరారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ కడపలో 3 రోజుల పాటు జరిగే మహానాడు విజయవంతంగా సాగుతుందని అన్నారు. సుదీర్ఘకాల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కొనసాగుతారని ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో యువనేత నారా లోకేష్ బాబు సారథ్యంలో పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం నుంచి మా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు పెద్దలు గౌరవనీయులు ఆత్మకూరు శాసనసభ్యులైనటువంటి ఆనం రామనాయుడు గారి ఆదేశానుసారం ఈ రోజు సంగం మండలం నుంచి డెలిగేట్స్ సుమారు 10 కార్లలో ఈ రోజు మరి కడపలో జరిగేటటువంటి మహానాడుకి పెద్ద ఎత్తున పోవడం జరుగుతుంది. ఈ 3 రోజుల పండగకి తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకుడు కార్యకర్త మాకు ఇది ఒక పండగ లాంటిది. ఈ పండగకి మేమందరం కూడా మరి బయలుదేరి వెళ్తున్నాం. ఈ 3 రోజులు దిగ్విజయంగా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అంటే నారా చంద్రబాబు నాయకత్వంలో సుదీర్ఘకాలం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన సాగిస్తున్న మా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరి నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో మేమందరం కూడా మరి ముందుండి మరి ప్రతి కార్యక్రమం పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో ఆ కార్యక్రమం అన్నీ కూడా మేము చేసి ముందుకు సాగుతామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మరి మహానాడుకి బయలుదేరిన సంగం మండలంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలన్నీ ఊరికే పోవని, వాటన్నింటికీ శిక్ష అనుభవించక తప్పదని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పొదలకూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
గత వైసీపీ పాలనలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలు అన్నీ ఇన్ని కావని, ఆ పాపాలన్నింటికీ ఆయన శిక్ష అనుభవించాల్సిందేనని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పొదలకూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో తప్పుడు కేసులు పెట్టి టీడీపీ నాయకులు, కార్యకర్తలను జైలు పాలు చేశాడని ఆరోపించారు. అతనికి వ్యతిరేకంగా వార్తలు రాసిన జర్నలిస్టులను కూడా జైలుకు పంపిన దుర్మార్గుడని ధ్వజమెత్తారు. కాకాని వేధింపులు తాళలేక పొలాలు బీడు పెట్టుకుని ఊర్లు వదిలి భార్య బిడ్డలకు దూరంగా కాలం గడిపారని ఆవేదన వ్యక్తం చేశారు. తప్పుడు పనులు చేసిన కాకాని నేడు జైలు జీవితం అనుభవించక తప్పదని పేర్కొన్నారు.
ఆరు వయసులు వ్యాపారం షాప్స్ ఉన్నాయి. 16 మంది వయసులు ఉన్నారు వాళ్ళు వ్యాపారస్తులు. వాళ్ళు 16 మందిని వాళ్ళు ఏందో ఆ కొట్టు అంటే ఆ షాప్కి ఏదో ముందు ఏదో తెరలేశారంట, షట్టర్స్ వేసారంట. దానికి 14 రోజులు జైల్లో పెట్టాడు. 16 మంది శెట్టిగాళ్ళని వయసుల్ని 14 రోజులు జైల్లో పెట్టాడు. నీ పొదలకూరులో, నీ ఊర్లో ఇది ఇటువంటి దారుణాలు ఎప్పుడు మనం చూడలే. అందుకని ఆ దేవుడు ఉన్నాడు, అనుభవిస్తాం. ఎట్టి కనిపిస్తున్నావు నీకు? కూలోడు ఒప్పుకుంటాడా నువ్వు మాట్లాడిన మాటలు? నన్ను మాట్లాడిన మాటలు కూలోడు ఒప్పుకుంటాడా? దోనబోయేవాడు ఒప్పుకుంటాడా? కొవ్వు, అది కొవ్వు, ఫ్యాట్. 2 సార్లు బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకున్నాం, అయినా తగ్గలేదు. ఏం చేస్తాం ఇప్పుడు? ఆ కేరళలో కావాలని తగ్గించుకోవాలని పోయినాడు, ఇప్పుడు దొరికాడు.
కావలిలో సిపిఎం సమైక్యత యాత్ర జరిగింది. స్థానిక ఏరియా హాస్పిటల్ నుండి గాంధీబొమ్మ సెంటర్ మీదుగా ఉదయగిరి బ్రిడ్జి వరకు ర్యాలీ నిర్వహించారు.
పెహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడ్డ ఉగ్రవాదులను నెలలు జరుగుతున్నా ఇంతవరకు పట్టుకోలేదని, నిఘా వైఫల్యంతోనే పెహల్గాంలో ఉగ్రదాడి జరిగిందని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిలో సిపిఎం సమైక్యత యాత్ర జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మాట్లాడారు. పెహల్గాంలో ఉగ్రవాదులు 26 మందిని పొట్టనబెట్టుకోవడం యావత్తు ప్రపంచం ఖండించిందన్నారు. నాడు దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులు ఆ రోజు ఎంత దూరం వెళ్తారని, వారిని ఇన్ని రోజులైనా ఎందుకు పట్టుకోలేదని ప్రశ్నించారు. భారత రక్షణ నిఘా వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు పాకిస్తాన్తో యుద్ధాన్ని తెరపైకి తెచ్చారన్నారు. దేశంలో బీజేపీ మత విద్వేషాలను పెంచి పోషిస్తున్నట్లు ఆరోపించారు. సిపిఎం పార్టీ సమైక్యత యాత్రలో భాగంగా ఈ రోజు కావలి ఏరియా హాస్పిటల్ నుండి గాంధీబొమ్మ సెంటర్ మీదుగా ఉదయగిరి బ్రిడ్జి వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పుల్లయ్య, సిపిఎం పార్టీ కావలి పట్టణ కార్యదర్శి పెంచలయ్య, సిఐటియు నాయకులు కృష్ణమోహన్, సిపిఎం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాశ్మీర్లో పహల్గాం ప్రాంతాన ఏదైతే ఉగ్రవాదులు పర్యాటకుల్ని 26 మందిని కాల్పుల్లో చనిపోయారు ఉగ్రవాద దాడుల్లో. అయితే ఈరే కాకుండా యుద్ధంలో సైనికులు కూడా చనిపోయారు. వీళ్ళకి మార్క్సిస్ట్ పార్టీ మీద జోహార్లు అర్పిస్తున్నాం. అదే పద్ధతుల్లో ఏదైతే యుద్ధానికి ప్రేరేపించి ఉగ్రవాదాన్ని అణిచేస్తామని చెప్పినప్పుడు ఈ దేశంలో ఉండేటువంటి రాజకీయ పార్టీలన్నీ సమర్థించాయి. ఉగ్రవాదాన్ని అణిచేయాలని చెప్పేటువంటిది పద్ధతిలో పార్టీలు చెప్పినాక యుద్ధాన్ని ప్రకటించారు. యుద్ధంలో కూడా 9 ఉగ్రవాద స్థావరాల్ని బాంబులేసి పేల్చారు. అయితే ఒక్క ఉగ్రవాదిని కూడా ఈరోజు భారతదేశ ప్రభుత్వం పట్టుకోలేదు. ఓ పక్క ఆక్రమిత కాశ్మీర్ తీసుకొని వస్తామని చెప్పినటువంటి మాటని పక్కన పెట్టారు. పాకిస్తాన్కు సంబంధించిన ఆర్థికంగా దెబ్బతీసామనేటువంటిది మాట ఈరోజు భారత ప్రభుత్వం చెప్తుంది. కానీ ఏదైతే IMF ద్వారా అమెరికా ప్రభుత్వం వాళ్ళకి కోట్లాది రూపాయల డాలర్లు ఇప్పించారు. ఒక పక్క ఈ దేశాన్ని పరిపాలించేది భారత ప్రభుత్వం లేకపోతే అమెరికా ప్రభుత్వం అనేటువంటిది మనం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అమెరికా ట్రంప్ అక్కడ మాట చెప్తే బటన్ నొక్కితే ఇక్కడ యుద్ధం ఆగిపోయింది. ఇక్కడ ఉండేటువంటి సైన్యాన్ని వాళ్ళందరినీ కూడా ప్రేరేపించినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పుడు కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా అడుగుతున్నాయి, ఏమని పార్లమెంటు సమావేశం జరిపి వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలనేటువంటిది అన్ని రాజకీయ పార్టీలు మోడీ గారికి చెప్పినా కానీ ఈరోజు పార్లమెంటు సమావేశం జరపలేదు. ఓ పక్క తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఎన్టీ రామారావు ఈ దేశంలో ఉండే ప్రాంతీయ పార్టీలని లౌకిక ప్రభుత్వంగా ఏర్పాటు చేసి అందరినీ ఐక్యంగా తీసుకొని వచ్చినటువంటి తెలుగుదేశం ఈరోజు బీజేపీ వంత పాడి ఏదైతే వాళ్ళు తిరంగ యాత్రలు జరుపుతూ ఉన్నారో విజయం సాధించామనేటువంటిది అది సరైనటువంటిది కాదు. ఈరోజు కూడా దేశంలో జరిగేటువంటి పరిణామాలు ఏమనేటువంటి ప్రజలకు తెలియజేయాలని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం.
సంగం బస్టాండు సెంటర్ సమీపంలో ఓ గేదె ప్రమాదవశాత్తు డ్రైనేజీలో పడిపోయింది. గమనించిన స్థానికులు గేదెను తాడుతో కట్టి జేసీబీ సహాయంతో జాగ్రత్తగా డ్రైనేజీలో నుంచి బయటకు తీసి కాపాడారు. స్వల్ప గాయాలైన గేదెకు స్థానిక పశు వైద్య సిబ్బంది చికిత్స చేశారు.
నెల్లూరు జిల్లా సంగం బస్టాండు సెంటర్ సమీపంలో ఓ గేదె ప్రమాదవశాత్తు డ్రైనేజీలో పడిపోయింది. రహదారిపై పక్కనే వెళ్తున్న గేదె అదుపు తప్పి పక్కనే ఉన్న డ్రైనేజీ కాలువలో పడింది. గమనించిన స్థానికులు గేదెను తాడుతో కట్టి జేసీబీ సాయంతో జాగ్రత్తగా డ్రైనేజీల నుంచి బయటకు తీసి కాపాడారు. స్వల్ప గాయాలైన గేదెకు స్థానిక పశు వైద్య సిబ్బంది చికిత్స చేశారు.
మహానాడు కేవలం టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు మాత్రమే కాదని యావత్ రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించిన ముఖ్యమైన రోజని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తెలిపారు. ప్రతి ఒక్కరూ పాల్గొని మహానాడుని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈ నెల 27, 28, 29న జరిగే రాష్ట్ర మహానాడుకి నెల్లూరు పార్లమెంట్ ప్రజలకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ స్వాగతం సుస్వాగతం పలికారు. మహానాడు కేవలం టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు మాత్రమే కాదని యావత్ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన ముఖ్యమైన రోజని తెలిపారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
కడపలో జరిగే మహానాడుకి నెల్లూరు ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ మహానాడు ఒక తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ కానీ ఒక ముఖ్యమైన దినం. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు పైన కానీ రాబోయే సంవత్సరాలకి తీసుకోబోయే ప్రజల కొరకు తీసుకోబోయే నిర్ణయాలన్నీ కానీ అక్కడ తీసుకోవడం జరుగుతుంది. రేపు 27, 28 తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ హోదాల్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిన అవసరం ఉంది. 27న, 28న ఈ రెండు దినాలు పార్టీ కేడర్తో మాత్రమే, అందరు డెలిగేట్స్తో మాత్రమే. ఉదాహరణకి నెల్లూరు పార్లమెంట్ నుంచి దాదాపు 1900 మంది డెలిగేట్స్ ఉన్నారు. వీళ్ళందరూ వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు. అలాగనే 29వ తారీఖు ప్రజలందరి కోసం బహిరంగ సభ. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమానికి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కానీ చేస్తున్నారు. ఎవరైతే స్వయంగా మీరు పోగలిగిన వాళ్ళు మీరు పోవచ్చు, లేదా కొన్ని ట్రాన్స్పోర్టేషన్ అవి కానీ ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని కానీ మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కడప మహానాడుకి నెల్లూరు నగరం 47వ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పయనమయ్యారు. నర్తకి సెంటర్లోని స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కడపలో జరుగుతున్న రాష్ట్ర మహానాడు కార్యక్రమానికి టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు ఆధ్వర్యంలో నెల్లూరు నగరం 47వ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు బయలుదేరారు. ఈ సందర్భంగా నగరంలోని నర్తకి సెంటర్ వద్ద ఉన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ధర్మవరం సుబ్బారావు మాట్లాడుతూ ప్రతి కార్యకర్తకి మహానాడు పెద్ద పండుగ అని తెలిపారు. ప్రతిపక్ష నాయకుడి అడ్డాలో టీడీపీ సత్తా ఏమిటో సీఎం చంద్రబాబు నాయుడు చూపుతున్నారన్నారు. కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జి గణేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి కల్వకుంట భాస్కర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఈరోజు మహానాడు రాష్ట్రమంతా పసుపు పండగ. మహానాడు అంటేనే నందమూరి తారక రామారావు ఆ రోజుల్లో మహానాడు స్థాపించి ప్రతి ఆయన పుట్టినరోజుకి ప్రతి దగ్గర ప్రతి నియోజకవర్గం ఒక పండగ వాతావరణం కల్పించిన మహానాయకులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు. పేద ప్రజల కోసం అలాగే అభిమానుల కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి ఎంతమంది అభిమానులని ఎమ్మెల్యేగా మంత్రులుగా చేసి ప్రజల వద్దకు పోయి పరిపాలించండి, ప్రజలకు ఏం అవసరాలో అవి గుర్తించి తెలుగుదేశాన్ని నలుమూలలా చాటండి అని నాయకులకి చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఒక ప్రభంజనంలా మహానాడు పండగని నిర్వహిస్తున్నారు. ప్రజలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో అందరూ కూడా ఉత్సాహంగా ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కడపలో అట్టహాసంగా ప్రారంభమైన రాష్ట్ర మహానాడు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా తరలివచ్చిన తెలుగు తమ్ముళ్ళు. అత్యంత వైభవంగా కొనసాగుతున్న కామాక్షితాయి బ్రహ్మోత్సవాలు, రమణీయంగా సాగిన స్వామి అమ్మవారి కళ్యాణ మహోత్సవం. త్వరలోనే కాకాని కడిగిన ముత్యంలా బయటకు వస్తారని ధీమా వ్యక్తం చేసిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి మాజీ మంత్రి కారుమూరితో కలిసి కాకాని కుటుంబ సభ్యుల్ని పరామర్శ. కన్నుల పండుగగా కామాక్షితాయి అమ్మవారి తెప్పోత్సవం, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసిన వేమిరెడ్డి దంపతులు. మహానాడు ఒక్క టీడీపీదే కాదని యావత్ రాష్ట్ర ప్రజానికానిదన్న అబ్దుల్ అజీజ్ ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.